నానా నీ చెమట చుక్కలు జన్మ సుఖరాతలు, అయ్యా నీ మాటలు వెలగారని దీపాలు. నానా నీ చెమట చుక్కలు జన్మ సుఖరాతలు, అయ్యా నీ మాటలు వెలగారని దీపాలు. ఎండపైన మంట పెట్టిన వానతోటి వణుకు పుట్టిన చలియముకలు పట్టి కొరికిన నడుస్తవే ఇరుకు దారినా బాగుపడే బాట నడవగా నానా గొప్ప కలగంటవే మా పైనిలా, బాగుపడే బాట నడవగా నానా ఓర్చుకుంటవే గాయాలెన్నైనా. నానా నీ చెమట చుక్కలు జన్మ సుఖరాతలు, అయ్యా నీ మాటలు వెలగారని దీపాలు.
సూపర్, చాలా బాగుంది పాట, మీరు పాడటం కూడా బాగుంది. సో అమ్మ నాన్న పేరు ఏం పేరు ఇంత అడగాలి?
మా నాన్న పేరు పండరి.
పండరి.
పండరి, ముఖ్య పండరి నాయక్.
అవునా? బొక్కే పండరి నాయక్. సో పండరి అంటే మీనింగ్ ఏంది, అర్థం ఏమన్నా తెలుసా?
పండరి అనేది ఒక దేవస్థానం అయితే ఉంది, అట్లా అలా పెట్టిండు కావచ్చు మా తాత.
ఆహా, దేవస్థానం.
మనం ఇప్పుడు అడగలేమా.
మీ తాత. ఓకే, అమ్మ పేరు?
అమ్మ పేరు మంగుబాయి.
గుబాయ్. సూపర్ ఉంది పేరు.
మీ అన్నయ్య పేరు శ్రీనివాస్, అక్కుంది శారద.
వదిన పేరు చెప్పలే ఇంతగానో మీ వదిన, ఇంతగానో మీ వదిన గొప్పతనం చాలా చెప్పినావు, మీ వదిన పేరు చెప్పలే.
మా వదిన పేరు వదినే అని అమ్మ అలాగే పేరు చెప్పాల్సిన అవసరం అమ్మే అనుకుంటాను నేను.
అంతే, పేరు చెప్పారు. అమ్మ పేరు చెప్పారు కదా మరి.
అమ్మ పేరు ఇప్పుడు అమ్మకంటే ఎక్కువ నాకు ఏ సిచ్యుయేషన్లో నేను ఉన్న సిచ్యుయేషన్ నుంచి ఇప్పుడు ఇప్పటివరకు అంటే అమ్మ నాకు ఒక ఇరవై మూడు సంవత్సరాలు నాకు ఆఫ్టర్ మ్యారేజ్ అయిపోయింది.
అమ్మ అంతే.
అప్పటి వరకు నాకు అమ్మ నాన్న చూసుకున్నాను, ఆఫ్టర్ మా వదిన చూసుకుంటుంది. ఇప్పుడు నా ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటారు అందరు, వ్యవసాయం ఎవరంతలో ఎక్కడెక్కడ సెట్ అయి ఉన్నాం, ఎక్కడెక్కడ.
ఇప్పుడు అమ్మ నాన్న ఏం చేశారు? చేస్తారా? వాళ్ళంతలా వాళ్ళు ఉండగలుగుతారు. సూపర్, నైస్.
మా వదినే నాకు గాడ్ గిఫ్ట్ అంతా సెట్ చేసి పెట్టింది.
అందరిని అట్లా సెట్ చేసి పెట్టింది. బా, చాలా ఐక్యూ పవర్ ఎక్కువ. ఎంత చదువుకుంది వదిన?
మా వదినే డిగ్రీ
ఓహో, డిగ్రీ చేసి వ్యవసాయం చేసింది అప్పట్లో.
డిగ్రీ ఆమె వచ్చినప్పుడు స్టార్టింగ్లో మ్యారేజ్ వ్యవసాయం తెలియదు, అంత గ్రిప్లు వేసుకున్నాయి మొత్తం మొత్తం అయినా ఆయన ఆమె ఆయన ఉంది.
బా
మా ఇల్లు వ్యవసాయం.
సూపర్ మీ వదిన. సో మరొక జానపదం
అవభూషవ పాట
అవ్వబోష. ఓకే, నా శివనాగులు అవన్నీ పాట సూపర్.
శివనాథ్
అది నిజంగా చాలా బాగా హిట్ పొందింది ఆ పాట.
అప్పుడు అవ్వభూషవ్వో మాయవ్వభూషవ్వా నీదెంత సక్కని గుణము నీది అవ్వభూషవ్వా, ముసలితనము మీద వడ్డ మాయమర్వం గరుగనీయవు, కష్టజీవిగా పేరు ఉన్న కారం మెతుకుల బువ్వ నిడువవు. అగ్గిరి కచ్చీరులోకి ఆసరు గుల్లాకు పోయి మందిలో నా కలిసి నీవు మస్కరేసుకుంటవమ్మా. అవ్వభూషవ్వో మా యవ్వ భూషవ్వా, నీదెంత సక్కని గుణము నీది అవ్వ భూషవ్వా. చెయ్యి సంచిన సద్ది పెట్టి చేత కొడవలి పట్టుకోనే కలుపు గుళ్ళతో కోత గుళ్ళతో కాలమెల్లా తీస్తా ఉన్నావు. చేసిన నీ కష్టమంతా చెయ్యి కందని దినము నాడు నిండనే కడుపున సగము నీళ్లతోటే నింపినావు. అవ్వభూషవ్వో మా అవ్వ భూషవ్వా, నీదెంత సక్కని గుణము నీది అవ్వ భూషవ్వా. ఇంటి మీద కాకి అరిసిత చుట్టమెవ్వరు వస్తారాని వచ్చిన చుట్టాల చూసి పలకరింపుల నీళ్ళనిస్తావు. తోపతాపాలన్నీ ఉన్నా పన్ని పక్కకు పెట్టి నీవు వచ్చినోళ్లకు సీస కళ్ళు కమ్మగాకు రొండి పెడతావు. అవ్వభూషవ్వో మా అవ్వ భూషవ్వా, నీదెంత సక్కని గుణము నీది అవ్వ భూషవ్వా.
సూపర్. అసలు నిజంగా అవ్వలు అంటే అవ్వ అంటే కొంతమంది ఏమో అటు సైడ్ కరీంనగర్ వాళ్ళు ఏమో అవ్వని అమ్మలాగా అంటారు. మా సైడ్ కానీ అవ్వ అంటే నానమ్మ కానీ అమ్మమ్మని కానీ అవ్వ అంటారు.
మా దగ్గర అమ్మ అంటారు.
మీ దగ్గర అమ్మ అంటారా?
అమ్మ
మా సైడ్ అసలు అమ్మ అన్నారు. అట్లా అమ్మని అంటారు.
ఏమంటారు మేడం?
మేము అవ్వని అవ్వ అంటే నానమ్మ కానీ నాన్న వాళ్ళ అమ్మని కానీ అమ్మ వాళ్ళ అమ్మని కానీ అవ్వ అంటాం.
ఓకే అమ్మ.
సో లేకపోతే పక్కన ఇట్లా వరుసలు అవుతారు కదా, సో వాళ్ళ కక్క అమ్మ వాళ్ళు కానీ లేదా చిన్నమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళని కానీ అవ్వ అంటాం మేము, అంతేగాని చాలా ముసలి అవ్వ అంటాం.
ఇది పాయింట్. ఇది మన మన వరకు అమ్మ అనిపిస్తుంది, వేరే వాళ్ళకి చూసేసరికి వాళ్ళు ముసలి ఉంటారు కాబట్టి అవ్వ అంటారు.
అంతేనా? నేను నిజంగా అవ్వ అని పాట పాడితే ఆ అవ్వ అంటే మా అమ్మమ్మ అట్లా గుర్తుకొచ్చింది. మా అమ్మమ్మ కూడా చాలా పనులు చేసి ఎంత బాగా చూసుకునేది, అంత ఎంత మంది వచ్చినా ఆ పాట గుర్తుకొచ్చేది. మా నాన్నమ్మ అమ్మ కాదు అప్పుడు అవ్వ అంటే మేము అంటే మేము పెరిగిన వాతావరణంలో అమ్మని అమ్మని అనుకునేది, అవ్వని నానమ్మని అవని అనుకునేది, అమ్మమ్మని అవని.
ఇది మాకు స్టోరీ. ఇది
సో అవ్వ అంటే అట్లా వాళ్ళు గుర్తుకొచ్చి ఆ పాటలో వాళ్ళ ఇమాజినేషన్. సో మాకు చిన్న ఆ మెమరీస్ ఉంటాయి కదా, నిజంగా ఒక పాట వింటున్నాము అంటే అందులో మనం లీనం అయిపోతాం. ఆ సందర్భంలో ఇట్లా జరిగిన వాళ్ళకి అట్లా జరిగితే మనకి ఆ సందర్భంలో ఈ సిచ్యువేషన్ లో జరిగినాయని గుర్తుకుంటది.
లీనమైపోతుంది.
సో అట్లా గుర్తుకొచ్చినాయి అన్నట్టు ఆ పాటలు. అవ్వ అంటే వీళ్ళ సైడ్ ఏమో అమ్మ, కరీంనగర్ సైడ్ ఎక్కువ అమ్మనే అంటారు.
అమ్మ అంటారు,
అంటే అవ్వని అమ్మ అలాగా ట్రీట్ చేస్తారు వాళ్ళు. మీ సైడ్ కూడా అంతే?
అమ్మ అంటాం. నేను ఇది సాంగ్ నేను ఫస్ట్ సూపర్ సింగర్లో విన్నప్పుడు నేను చాలా ఏడ్చిన.
మస్తు ఏడుపు వస్తుంది ఆ పాట
ఎంత ఏడ్చిన అంటే అక్కడ ఉన్న ఆప్కోస్ వాళ్ళు సినీ సింగర్స్ కూడా అందరు ఏడ్చిండు అక్కడ, చాలా ఏడ్చిండు.
చాలా.
అది చూసిన నేను. ఇప్పటికీ అప్పుడప్పుడు సడన్లీ వింటే కొన్ని ఏదైనా ఇంటికాడ ఏదైనా సిచ్యుయేషన్స్ ఎదురయ్యి ఆ పాటలు వింటే మళ్ళా రిపీట్ అవుతూ ఉంటుంది.
ఆ నిజంగా శివనాగులన్నకి ఎన్నో పాటలు పాడిండు, ఎన్నో స్టేజ్లు, ఎన్నో ప్రోగ్రామ్ చేసిండు. ఒకటి గొల్లమల్లమ్మ కోడలని అంటే అప్పట్లో రావద్దని బ్యాన్ చేసిరు, కానీ ఆ పాట ఒకటి.
అవునా?
దాని తర్వాత అసలు ప్రతి ఒక్కరికి కన్నీరు తెప్పించి గుర్తుండిపోయిన పాట అంటే భూషవ్వ పాటే. మాకు తెలిసి అయితే స్టూడియోలో ఇట్లా పాడిండు కదా. సో మాకు తెలిసి, సో అందరి గురించి అంటే ఎవరికి ఏ అభిప్రాయం ఉందో నేను చెప్పలేను, కానీ నాకు తెలిసి ఆ అన్నకైతే అది ఒక మైల్ రాయి. మళ్ళీ ఒకటి భూషవ్వ సాంగ్ మస్తు చేసిరు, మస్తు ఉంది ఆ పాట. ఎంత పెద్దగా ఉంటుంది, అన్ని కష్టాలన్నీ.
పద్నాలుగు పద్నాలుగు చరణాలు.
అమ్మా ఇంట ఉంటే ఇంకా ఇది అయిపోతలేదు అనిపిస్తుంది, కానీ అందులో లీనమైపోతాం కాబట్టి గుర్తుకుండదు అన్నట్టు.
అక్కడ సూపర్ సింగర్లో వాడిందైనా ట్వెల్వ్ ఏమో వాడిండు, పన్నెండు.
ఉమ్.
మళ్ళీ రెండు ఉన్నాయి అన్నాడు. అవి మళ్ళీ రికార్డింగ్ చేసినప్పుడు అవి రెండు కూడా యాడ్ చేసిండు.
మీకు తెలుసా టచ్ లో ఉండే శివనాగులన్న?
వీళ్ళేరు నాకు ఓన్లీ రవి, రవి అన్న.
ఉమ్. ఉహుం. ఓకే. ఇంకా మీకు ఈ ఫోక్ ఇండస్ట్రీలో ఏ సింగర్ పాటలు బాగా వింటారు, బాగా ఇష్టం, బాగా పాడతారు?
నేను బాగా వినేది బాగా పాడేది అంటే నేను సాయి చంద్ అన్న,
సాయి చంద్ అన్న. అందరూ ఆపండి, అందరూ అలానే అంటే మిగతా వాళ్ళ పాటలు కూడా పాడాలి కదా.
సాయి చంద్ అన్న, మిట్టపల్లి సురేందర్ అన్న వీళ్ళది. కాకపోతే మిట్టపల్లి సురేందర్ అన్న వాయిస్ మనకు సెట్గా దానికి అందుకోలేదు.
ఉమ్.
ఆయన వాడేది ఎట్లుంటుంది అంటే స్లోగా ఉంటుంది, లేపి ఎత్తేస్తాడు పాట, అంత సింపుల్గా ఉంటాయి ఆయన మళ్ళీ. కానీ మనకు అర్థం కాదు, పాడదామంటే నాలుగు తిరిగేది.
అంతే. చింతపాలకాయ ఎత్తు ఉడుపులు ఎత్తు ఉడుపులు అట్లా పాట బాట కూడా ఇట్లా అట్లా ఉండిపోతాయి అన్న పాటలు.
అదే ఇప్పటికీ నేను ఆయన పాట పాడేది, ఒక పాట రాసింది ఇది, ఈ చిత్రం చూసిన చిత్తం చెదిరిన చిత్తరువు అయితే.
ఆ. ఉహు.
ఆయన ఎలా రాయగలిగాడు అని నాకు ఇప్పటికీ థాట్ ఉన్నది మేడం.
ఉమ్.
చిత్రం, చిత్తం, చిత్తరు మూడు కలిసి ఉంటాయి.
వా.
భలే రాసింది అది పాట.
వస్తుందా?
ఆయన సినీ ఇండస్ట్రీ సినీ పాటకి నేను టచ్ ఉండాలి యాక్చువల్లీ.
ఉమ్. ఓకే. దూరం.
పాడేది అప్పుడప్పుడు సినిమా పాటలు పాడే అంత మనకు రాదు.
అంటే ఈ ఫోక్ లోకి ఎంటర్ అయినాక ఏమైతుందంటే, ఈ ఫోక్ అనేది ఒక జోనర్, ఆ మూవీ అనేది ఒక జోనర్. ఆ సో ఈ ఫోక్ లోకి వచ్చినాక అందులోకి పోయి అవన్నీ సరిగమల గమకాలు అవన్నీ ఉంటాయి. ఇది ఇది వేరే కొట్టుడు, ఇది దీన్ని జోష్ మామూలుగా ఉండదు ఫోక్.
ఇదే ఫోక్ ఫోకే మేడం
సో ఈ ఫోక్ ని ఇట్లా ఉరికించిన వాయిస్ ని అందులో అట్లా కట్టబెట్టాలంటే వల్ల కాదు, అది చాలా వరకు సాధ్యం కాదు కొంతమంది.
కాదు.
సో బాగా సంగీతం వచ్చిన వాళ్ళు కానీ, చిన్నప్పటి నుంచి సినిమా పాటలు పాడిన వాళ్ళు కానీ బాగా ప్రాక్టీస్ చేసి అవి పాడగలుగుతారు.
దానికి పాట పాడాలంటే సపరేట్ ట్రైనింగ్ ఉండాలి.
అంతే.
ఈ ఫోక్కి అది అవసరం లేదు,
అంటే దాన్ని బతికియాలంటే ఆ ట్రైనింగ్ ఉండాలి.
ట్రైనింగ్ ఉండాలి.
మామూలుగా పాడాలి అని అంటే పక్కన బతుకున్నా ఏం పట్టించుకోలేరంటే ఎట్నైనా పాడేస్తారు.
మామూలు అంటే నేను కూడా పాడేది, ఇది స్కూల్ ఉన్నప్పుడు పాడేది.
ఉమ్. ఉమ్.
హే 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 హో నిన్నే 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 దిల్ సే దిల్ సే ఇస్కు కియా తుమ్సే రాయే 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 వాయే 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 ఇనవా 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 ఎందే నీ గొడవ. ఇది మనకు రాదు. మెలోడీస్ మెలోడీస్ ట్రై చేసేది, మెలోడీస్ ట్రై చేసేది దానికోసం కదా మీకు చెప్తున్నాను.
బాగా పాడుతారు, ట్రై చేసేది. ఆ? మ్మ్హ్మ్. ఓకే.
ఇవి చేయకండి.
ఉమ్.
తెరిచి చూసే చదువు వేళ కాలిపోయే లేక బాల, నీకై నేను బ్రతికే ఉంటిని, హో నీలో నన్ను చూసుకుంటిని. ఇట్లా ఇవి ట్రై చేసేది కానీ రాకపోయేది నాకు.
ఆ, బాగుంది. కాకపోతే మీ వాయిస్ మెలోడీ కంటే అసలు హై దుమ్ము రేగిపోతుంది. మీకు ఇప్పుడు సెట్ అయ్యే సాంగ్ ఏమొస్తుంది పాడండి మరి. ఈ గొంతు పోయిందన్నారు కదా, గొంతు క్యూర్ అవ్వడానికి ఏ పాట?
అమ్మ పాట అనమాట.
అమ్మనే.